హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు tadepalligudem సవిత్రిపేటలో ఉన్నాం. సవిత్రిపేటలో అప్సడా వైస్ చైర్మన్ ఏదైతే Andhra Pradesh state aqua development authority vice chairman కు రఘురాం నాయుడుకు క్యాబినెట్ హోదా కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత 2 రోజులుగా ఆయన విజయవాడలోని తన బాధ్యతలు స్వీకరించిన అనంతరం tadepalligudem నివాసానికి చేరుకున్నారు. అయితే ఈ రోజు నుంచి ప్రోటోకాల్ ఆయనకి అమలు కానుంది. ఈ సందర్భంగా రఘురాం నాయుడుకు పలువురు నుంచి అభినందనలు వెలువ. వైసీపీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, రఘురాం నాయుడును మర్యాదపూర్వకంగా కలుస్తూ ఆయనకి అభినందనల వెల్లువైతే వెలువెత్తుతున్న సందర్భం. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. అది మీకు విజువల్స్ లో ప్రజెంట్ చేస్తాం. అయితే ఈ రోజు నుంచి కూడా ఆయనకి ప్రోటోకాల్ మొదలైంది. ఆయన్ని కలిసిన వారిలో ప్రముఖంగా పట్టణ సిఐ గారు కావచ్చు, జడ్పీటీసీ ముత్యాల ఆంజనేయులు గారు, అలాగే ఎస్విఆర్ సేవా సంఘం, వివిధ సేవా సంఘాలు, వివిధ అసోసియేషన్స్ నుంచి కూడా కలిసి ఆయనకి అభినందనలు తెలుపుతూ ఉన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నాకు క్యాబినెట్ హోదా కల్పించి రైతులందరి తరఫున రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించే విధంగా నాకు రైతుల్లో ఒకటిగా ఈ అవకాశాన్ని ఇచ్చి నాకు క్యాబినెట్ హోదా కల్పించినందుకు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఏదైతే ఈ క్యాబినెట్ హోదా కల్పించారో ఆ క్యాబినెట్ హోదా నాకు కల్పించింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతులందరూ కూడా నన్ను మనసులో పెట్టుకుని వాళ్ళ కుటుంబ సభ్యుడికి క్యాబినెట్ హోదా వచ్చింది, నాకు రఘురామ్ ఉన్నాడని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతులందరూ కూడా ఉవ్వెత్తున నాకు ఎంతో అభినందనలు చెప్పి నన్ను ఇంకా ముందుకు నడిపే విధంగా నా కుటుంబ సభ్యుడు, మా కుటుంబ పెద్ద, మా అన్న ఈ ఆక్వా రంగానికి ఉన్నాడనే ఉద్దేశంతో వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించి ముందుకు నడుచుకుంటూ తీసుకెళ్లేందుకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆక్వా రైతుకి శిరస్సు వంచి పాదాభివందనం నేను ఆ రైతు సోదరులందరికీ నేను సమర్పించుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఆక్వా రైతుల పట్ల తన చిత్తశుద్ధి ఏంటి, ఈ ఆక్వా రైతుల పట్ల తన ప్రేమ అభిమానాలు ఏంటి ఇవాళ చూపించుకోగలిగాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో 4,65,000 ఎకరాలు సాగు చేస్తూ ఉంటే ఆక్వా జోన్ పరిధిలో 10 ఎకరాల లోపు రైతుకి రూపాయన్నర సబ్సిడీ ఇవ్వాలని ఒక జీవోని తీసుకొచ్చిన దమ్మున్న ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ ఫిష్ సర్వేతో అతలాకుతలమైపోయినటువంటి ఆక్వా రంగాన్ని గతంలో 1,20,000 ఎకరాలు ఆక్వా జోన్లో 10 ఎకరాల లోపు ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అప్సడా 2022లో పెట్టిన తర్వాత ఇదంతా కూడా ఆక్వా జోన్ పరిధిలో తీసుకురావాలని రైతులందరికీ కూడా ఆక్వా జోన్ పరిధిలోకి రావటానికి సుమారు సంవత్సరం కాలం టైం ఇచ్చి ఇవాళ 3,46,000 ఎకరాలని ఆక్వా జోన్ పరిధిలో 10 ఎకరాల లోపు తీసుకుని వచ్చి ఈ రాష్ట్రం మొత్తం మీద 3,420 కోట్లు ఇచ్చినటువంటి దమ్మున్న డైనమిక్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ ఆక్వా జోన్, నాన్ ఆక్వా జోన్లో 63,000 కనెక్షన్స్ ఉంటే 51,000 కనెక్షన్స్ని ఆక్వా జోన్ పరిధిలో తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న 51,000 కనెక్షన్లకి కనెక్షన్కి 7 లక్షలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న నాకు పదవి వచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రైతులందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాన్ ఫెడరేషన్ ఆఫ్ స్టేట్ కానీ, ఆల్ ఇండియా ప్రాన్ ఫెడరేషన్ కానీ, జిల్లా రైతు సంఘం నాయకులు కానీ వారందరూ కూడా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయండి రఘురామ్ గారు, కొన్ని కొన్ని సమస్యల మీద మేము వేదికిస్తున్నాం, దీని మీద మీరు చర్చించి దీని మీద ఒక నిర్ణయం తీసుకుని ఇది మా తరపున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గారు ఉన్నారో వారి దృష్టికి తీసుకెళ్లి మీరు ఇమీడియట్గా ఈ పరిష్కరించండి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వల్లే ఆ సబ్సిడీ ఇవ్వటం వల్లే మేము ఈ రాష్ట్రంలో ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాం, ఆక్వా సాగు చేయగలుగుతున్నాం. లేకపోతే ఇవాళ ఎక్కడో జరిగినటువంటి అసంఘటిత సంఘటనలు ఈ రాష్ట్రంలో జరిగి ఉండేవి, రైతులు ఆత్మహత్యలు చేసుకునేవారు. అలాంటి దయనీయమైన పరిస్థితుల్లో గత గవర్నమెంట్లో, గత ప్రభుత్వాల్లో ఈ ఎటువంటి దీని మీద ఎటువంటి ఒక్క నాలెడ్జ్ లేకుండా, అనుభవం లేకుండా దీన్ని పక్కన పెడితే ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆక్వా రంగాన్ని భుజాన్ని ఎత్తుకుని ఈ ఆక్వా రంగంలో ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒకటి పెట్టి దానికి ఒక వైస్ చైర్మన్ గా నన్ను పెట్టి మీరు రైతుల్లోనే ఉండండి, రైతుల సమస్యల పట్ల అవగాహన చేసుకోండి, రైతులు పడుతున్నటువంటి కష్టాలని వారి యొక్క నష్టాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ఈ ముఖ్యమంత్రి నా దృష్టికి తీసుకురండి, త్వరితగతిగా పరిష్కరిద్దామని నాకు ఆదేశాలు జరిగింది. ఇదే దృష్టిలో పెట్టుకుని మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సీబాని కానీ, కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీని కానీ, ఎంపాడాని కానీ, అలాగే ఎక్కడి నుంచో ఉన్నటువంటి ఢిల్లీ నుంచి, చెన్నై నుంచి అధికారులు పిలిపించి రైతుల సమక్షంలోనే ఈ నెల 8వ తారీఖున మీటింగ్ పెట్టి ప్రతి ఆక్వా రైతుకి నష్టపోతే వారికి కూడా ఓరియంటల్ ఇన్సూరెన్స్ ద్వారాగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదర్శమైనటువంటి నిర్ణయాలతోని ఆక్వా రైతులను అందుకోవాలని, ఆదుకోవాలని వారికి కూడా ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కలగజేయడం జరుగుతుంది. ఈ నెలాఖరున రైతులందరితో కూడా మీటింగ్ చేసి వారి విధి విధానాల్ని, వారి యొక్క అప్లికేషన్ని అప్లోడ్ చేసే విధంగా చూసి వారందరికీ కూడా న్యాయం జరిగేలాగా చూస్తానని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆక్వా రైతులందరికీ ప్రభుత్వం తరఫున నేను హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఇంకా ఏదైతే కొన్ని కనెక్షన్లు కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని చోట్ల అగ్రికల్చర్ ల్యాండ్ యాడ్ అవటం వల్ల, కొన్ని చోట్ల కనెక్షన్ ఉంటే అది కరెంటు మీటర్ కాలిపోవటం వల్ల కొత్త కనెక్షన్ పెట్టుకుంటే అది మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్సడాకి ఆదేశాలు ఇస్తే ఆయన, నేను అవన్నీ కూడా మన రైతులతో కానీ, జిల్లాలో ఉన్న కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరితో కూడా చర్చించి అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. నిన్న నేను సీఎం గారిని కలవంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా సీఎం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు ఇమీడియట్లీగా 2-3 రోజుల్లోనే నోటిఫై చేసి కలెక్టర్ గారికి పంపించి, కలెక్టర్ ద్వారాగా స్టేట్కి పంపించి ఇమీడియట్లీగా వారందరికీ కూడా 10 ఎకరాల లోపు ఉండి ఆక్వా జోన్ పరిధిలో ఉండి ఎవరైతే నిజమైనటువంటి రైతులు ఉన్నారో ప్రతి రైతుకి కూడా రూపాయిన్నర కరెంట్ ఇవ్వాల్సిందే, ఇది నా ఆదేశం అని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల్ని ఆదేశించడం జరిగింది. మీకు అన్నీ కూడా ఈ నెలాఖరు లోపుకు అన్నీ కూడా రెక్టిఫై చేసి ఇవన్నీ డిస్కంలకు పంపించి మీకు 100కి 100% అర్హత ఉన్న ప్రతి రైతుకి, ఆక్వా రైతుకి రూపాయి సబ్సిడీ ఇచ్చే విధంగా మనందరం కలిసి ముందుకు నడుద్దాం. ఆక్వా రైతులందరూ సంతోషంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. వారందరిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆక్వా రైతుల్లో గుండెల్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి నాకు ఎంత అభిమానాన్ని నన్ను మీరు గుండెల్లో పెట్టుకోవటం, నేను నాకు ఆయుష్ ఉన్నంతకాలం, నాకు భగవంతుడు నాకు జీవితం ఇచ్చినంతకాలం నేను ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోనని, మీరు నా గుండెల్లో పెట్టుకుంటానని, మీకు ఆపద వస్తే అందరికన్నా ముందు, మీ కుటుంబ సభ్యుల కన్నా ముందు ఈ రఘురాం నీ అన్న నీ వాకిటి ముందు మొదటి అడుగు వేస్తాడని మీ అందరికీ ధైర్యం కలుగజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగన్, జై హింద్.